కథలోకి వెళ్ళిపోయే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే షేర్ చేసి లైక్ చేయండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. Devils of romance seventeen. ఏదో ఫోన్ వస్తుందని, కానీ నువ్వు షర్ట్ వేసుకోలేదు. అప్పుడు నేను నీ బాడీపై టాటూ చూశాను. ఇక కన్ఫర్మ్ అయిపోయింది నాకు. అర్థం కాని విషయం నువ్వు రామ్లా ఎందుకు వచ్చావు అని. నువ్వు ఒక్క మాట జై అని చెప్పినా నాన్న నీకు ఇచ్చి పెళ్లి చేస్తారు. కానీ ఇదంతా ఎందుకు చేస్తున్నావు అర్థం కాలేదు బావా అని అంది జనని జైని హత్తుకుంటూ. జై కూడా తనను హగ్ చేసుకొని, జనని చాలా జరిగాయిరా, అవి ఇప్పుడే చెప్పే టైం కాదు, టైం వచ్చినప్పుడు నేనే చెప్తాను అని అంటూ అప్పుడే తనతో ఇంకా ఏదో మాట్లాడబోయేలోపు తనకి కాల్ వచ్చింది. జనని జననీని వదలకుండా అలాగే కౌ కౌగిల్లో ఉంచుకొని ఫోన్ లిఫ్ట్ చేశాడు. జనని కూడా తన గుండె చప్పుడు వింటూ సైలెంట్గా ఉంది. జై కాల్ లిఫ్ట్ చేసి హా చెప్పు నీతు అని అన్నాడు మన జై బాబు. అంతే, పాపకు కొంచెం కాలింది. బాబుగారి నోటి నుంచి ఒక అమ్మాయి పేరు వచ్చేసరికి వెంటనే కోపంగా గుండెపై ఉన్నది కాస్త షర్ట్కి టూ బటన్స్ ఓపెన్లో ఉంటే చూసి గట్టిగా కొరికేసింది. మొదట జై ఊహించని పరిణామం కావడం వల్ల నొప్పిగా ఉన్న పైకి మాత్రం తనకి అర్థం కాలేదు తను ఎందుకు అలా కొరికిందో. తన వైపు ఒక వియర్డ్ లుక్ ఇచ్చాడు ఏమైంది అన్నట్టు. ఒకవైపు తన కొరికిన దగ్గర రుద్దుకుంటూనే అడిగాడు. తను మాత్రం కోపంగా ఎవరా అమ్మాయి అంటూ జై కాలర్ పట్టుకొని దగ్గరకు లాగి మరీ అడిగింది. జై షాక్ అయిపోయాడు. దీనిలో ఈ యాంగిల్ కూడా ఉందా? అసలు ఏంట్రా ఇది బాబు, ఒక్కొక్క క్షణం ఒక్కోలా, దీనిలో ఎన్నో యాంగిల్స్ ఉన్నాయి, కానీ ప్రతి ఒక్కటి నచ్చేస్తుంది అనుకుంటూ కోపంగా తన వైపు చూస్తున్న కళ్ళు, అదురుతున్న పెదాలు, కోపంతో మూతి తిప్పుకోవడం జైకి కంట్రోల్ చేసుకోలేక ఇప్పుడు ఎప్పుడో ఫోన్ వదిలేశాడు. తనకు తెలియకుండా ముద్దు పెట్టేశాడు. ఒక్క క్షణం జననీకి ఫ్యూజులు ఎగిరిపోయాయి. కానీ తను తను జైని ఆపలేకపోతుంది. జై జనని పెదాలపై ముద్దు పెడుతూ ఒక్కసారిగా తన కింద పెదవిని బైట్ చేశాడు. జనని తేరుకొని జైని వెనక్కి నెట్టేసి కోపంగా జై వైపు చూసి మళ్ళీ తన కింద పెదవిని రుద్దుకుంటూ కొరా కొరా చూసింది. కొరికిన పెదవిని రుద్దుకుంటూ కొరా కొరా చూసింది. జై నవ్వుకుంటూ ఇందాక తమరు కొరికారుగా మేడం, దానికి పనిష్మెంట్ అన్నాడు జై అల్లరిగా. జనని కోపంగా మళ్ళీ జై దగ్గరికి వెళ్ళి నేను మిమ్మల్ని కొరికాను అంటే నాకు మీ మీద కోపం వచ్చింది అని అంది జనని. జై నవ్వుతూ అవునా, మరి నాకు మీ మీద లవ్ వచ్చింది, అందుకే నేను ముద్దు పెట్టాను అని అన్నాడు. ఇక వీళ్ళు ఇలా గొడవ పడుతూ ఉన్న టైంలోనే ఎవరో వచ్చినట్టు అనిపించడంతో వెనక్కి చూడగా అక్కడ మేడ్ బాబు కింద మీకోసం అందరూ వెయిట్ చేస్తున్నారు అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయింది. ఇక జై జనని వాళ్ళ గొడవ ఆపేసి కిందికి వెళ్ళారు. అప్పటికే అక్కడ ఫ్యామిలీ అంతా ఫ్యామిలీ మెంబర్స్ అంతా నవ్వుతూ భోజనం చేస్తున్నారు. అప్పుడే జై కూడా వెళ్ళి రామ్ పక్కన కూర్చున్నాడు. తర్వాత జనని కూడా జనని కూర్చోమని జననీని కూర్చోమని చెప్పాడు జై. అందరూ ముసిముసిగా నవ్వుకుంటున్నారు. జై మాత్రం వాళ్ళ వైపు అయోమయంగా చూస్తూ ఏమైంది అని అడిగాడు. జనని సిగ్గుతో తల కిందికి దించేస్తే రామ్ కూడా జైని సైడ్ నుంచి చెవిలో మా అన్నగారికి వదినగారి మీద ప్రేమ ఎక్కువైనట్టుంది అని అంటూ అని అన్నాడు ఆట పట్టిస్తూ. దాంట్లో తప్పేముంది రామ్, టైం అవుతుంది కాబట్టి భోజనం చేయమన్నాను అని అన్నాడు జై. హలో సార్, ఇక్కడ అది కాదు మ్యాటర్. మా వదిన గారికి మా వదినగారి లిప్స్టిక్ గుర్తులు తమరి పెదాలపై అలాగే ఉన్నట్టున్నాయి, కొంపతీసి నువ్వేసుకున్నావా ఏంటి అని అడిగాడు రామ్. దాంతో జై కూడా ఒక్క క్షణం తడబడి నేను ఇప్పుడే వస్తాను అని పక్కనే ఉన్న రూమ్లోకి వెళ్ళి తన ఫేస్ని అద్దంలో చూసుకుని తన పెదాలపై జనని లిప్స్టిక్ ఉండడంతో దొంగ మొహంది ఇరికించేసింది. ఇప్పుడు వాళ్ళని ఎలా ఫేస్ చేయాలి? దేనికి భయపడని నేను దీని విషయంలో ప్రతి ఒక్క దానికి భయపడుతూ ఉండే టెన్షన్ పడుతున్నాను. దేవుడా, ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకొచ్చావయ్యా, నా మీద పగపట్టేసింది రాక్షసి అని ముద్దుగా తన భార్యను తిట్టుకుంటూ ఫేస్ వాష్ చేసుకొని బయటికి వచ్చాడు. జై రావడం చూసి అందరూ నవ్వు కంట్రోల్ చేసుకుంటూ అక్కడ ఒక్కసారిగా భల్లున నవ్వేశారు జైని చూసి అందరూ. ఇక జై జనని ఇక తప్పదు కాబట్టి సైలెంట్గా కూర్చొని తల వంచేశారు ఇద్దరు. మహేంద్ర గారు మాట్లాడుతూ జై, నువ్వు చెప్పిన దానికి ఇక్కడ విరుద్ధంగా జరుగుతుంది, నువ్వు దీనికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలనుకుంటా అని అన్నారు ఆయన.
జై నాన్నగారు. ఆయన అది డాడీ నేను అంటూ ఏదో చెప్పబోయాడు జై. మళ్ళీ ఆయనే మాట్లాడుతూ నేను లేదు నువ్వు లేదు నువ్వు తన స్టడీస్ కంప్లీట్ నువ్వే కదా చెప్పావు. స్టడీస్ కంప్లీట్ అయ్యేంత వరకు తనని ఇబ్బంది పెట్టకూడదు. తను నువ్వు సేమ్ కాలేజీ అయ్యుండొచ్చు. తను ఇక్కడ నుంచి కాలేజీకి వస్తుంది. ఇక నువ్వు రామ్ ఎప్పటిలాగే బయట ఉండి కాలేజీకి వెళ్తారు. తను నేహ ఇద్దరూ కలిసి స్కూటీలో వస్తారు అని అన్నారు ఆయన. జై మొహం మాడిపోయింది అలా చెప్పేసరికి. ఇదండి ఇవాల్టి స్టోరీ. నా కథ మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే నేను పెట్టే స్టోరీకి లైక్ ఇచ్చి అలాగే నా స్టోరీస్ని షేర్ చేసి షేర్ షేర్ కూడా చేయండి. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. Bye friends. I love you బావా నెక్స్ట్ పార్ట్ కూడా రాబోతుంది, దాన్ని కూడా వినండి. ఓకే అండి, బాయ్.